Hi guys, welcome back to my YouTube channel Vlogs by Lahari. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి కదా, సో ఇప్పుడు ప్రసాదం ఒకటి చేద్దామని అన్నీ రెడీగా పెట్టుకున్నా. ఏం ప్రసాదం అంటే పెసరపప్పు బియ్యం కలిపి చేస్తారు కదా, పేరు మర్చిపోయానేంటి, చక్కెర పొంగల్ అనమాట. సో అన్నీ తీసి కొలతల్లో పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళీ కొంచెం మిస్ అయినా కూడా కష్టం కదా, అందుకే కొలతలు తీసి పెట్టుకున్నాను. ఇదేమో 1/4 కప్పు, ఇదేమో హాఫ్ కప్, ఇది ఫుల్ కప్పు. రైస్ 3/4 కప్ తీసుకున్నా, వాష్ చేసి పెట్టేసా. ఈ పాలేమో దద్దోజనం కోసం, పెరుగన్నం అంటాం కదా దానికోసం, రైస్ అయితే చేసేసా దానికోసం.
చిటికలే.
ఇవి రెండేమో ఇంకా స్వీట్లో వేయడానికి. ఇక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఫుల్ పని ఉంది ఇప్పుడు. ఇది మైదా ఎందుకు తీసుకున్నా అంటే, ఇంట్లో లింగం తీసి పెట్టుకుంటే రోజు అభిషేకాలు చేయాలి, అది కొంచెం దానికి వేరే పూజలు ఉంటాయని అన్నారు. సో పిండితో ఆల్రెడీ ఒకసారి వినాయక చవితికి వినాయకుడిని చేశా కదా, సో అట్లే శివలింగం కూడా చేసి దానికి చేయొచ్చు అంట. నేను ఇందాక యూట్యూబ్లో చూసా. ఏం లేకుండా చేయాలంటే శివరాత్రి ఎట్లా అనేసి పిండి తెప్పించుకున్నా. ఈ పిండి కలిపేసి శివలింగం చేసి దానికి అభిషేకం చేద్దాము బాగుంటుందని తెచ్చుకున్నాను. ఇదేమో దద్దోజనంకి పెరుగన్నంలో వేస్తాము. ఇదేమో మా అపార్ట్మెంట్ వాచ్మెన్ వాళ్ళు పొద్దున్నే టెంపుల్కి వెళ్ళారంట, అభిషేకం చేయించారంట, ఆయన మార్నింగే తీసుకొచ్చి ఇచ్చారు. ఇవన్నీ గుచ్చాలి ఇంకా. జై పొద్దున్నే వెళ్ళిపోయాడు అనమాట సైడ్ దగ్గరికి. ఇవి బిల్వ ఆకులు అండ్ తమలపాకులు. ఇవేమో రెడీమేడ్, బయట హ్యాంగ్ చేయడానికి ఉంటాయని అప్పుడెప్పుడు వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. ఆర్టిఫిషియల్ లాగా అంత అనిపించవన్నమాట దూరం నుంచి చూస్తే. ఇవన్నీ గుచ్చాలి, ప్రసాదాలు చేయాలి, అసలు ఎంత పని ఉందో. అండ్ ఇవన్నీ కడగాలి. నా వాయిస్ ఏంది ఇట్లా అయింది అని అనుకోవద్దు.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
అన్నయ్య పెళ్ళికని వరంగల్ వెళ్ళాను. నేను ముందే వెళ్ళిపోయాను అనమాట. జై ఒక 1 వీక్ తర్వాత వచ్చాడు. నేను ముందు వెళ్ళడం వల్ల వాటర్ చేంజ్, వెదర్ చేంజ్ ఇవన్నీ ఉంటాయి కదా.
20-15 డేస్ అయిపోయింది, అయినా కానీ అసలు కొంచెం కూడా తగ్గట్లేదు. ఒక 3-4 డేస్ అయితే వాయిస్ ఇంకా అసలు ఘోరంగా ఘోరంగా ఉంది. ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇప్పుడు చక్కెర పొంగల్ చేస్తా అని చెప్పారు కదా, నాకు అది ఎలా చేస్తారో ఐడియా లేదనమాట. నిన్న యూట్యూబ్లో చూసి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా ఒక వీడియో. ఎక్కువైతే నేను అమ్మ చేతి వంట ఇవి ఉంటాయి కదా, పక్కనే ఐప్యాడ్ పెట్టుకుంటా. ఇది చూడండి, దద్దోజనం గుడి ప్రసాదం ఎలా చేయాలి, అట్లే చక్కెర పొంగల్ కూడా చూసాను అనమాట. చక్కెర పొంగల్ కొలతల్లో, పక్క కొలతల్లో, టెంపుల్ స్టైల్లో ఎలా రావాలి అని, అందుకే కొలతలు పెట్టుకున్నా పక్కన. అన్నీ తీసి పెట్టుకున్న, బెల్లం కూడా గ్రేట్ చేసి పెట్టాను. ఇంకా ప్రసాదం చేసేయడమే. వేయించి రైస్లో కలిపేసి ఉడకబెట్టాలి, మళ్ళీ వాష్ చేయాలి వేయించాక కూడా. నాకు అంత తెలీదు, నేను యూట్యూబ్లో చూసాను అనమాట. ఆమె వేయించాక బియ్యము ఇవి రెండు కలిపేసి కడిగి విజిల్స్ ఎన్నో వచ్చేంత వరకు పెట్టి, అవి కొంచెం ఉడికాక మెత్తగా అయ్యాక రెండు, అప్పుడు ఫస్ట్ షుగర్ వేసారు, తర్వాత బెల్లం వేసారు. అవి రెండు కలిపాక లాస్ట్కి యాలకుల పొడి ఇవన్నీ వేసారు అనమాట. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి అంతే. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు నేను ఈలోపు దేవుడి సామాన్లు అవి కడిగేస్తాను. కొంచెము ఈరోజు ఇలా అయిందనమాట. ఇంకా అన్నీ ఈరోజే కడగడానికి పెట్టుకున్నా. కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, సో ఇంకా ఆఫ్ చేసేస్తాను. దీనికి 2.5 గ్లాస్ వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసా. ఈలోపు దద్దోజనం చేస్తా. దీన్ని స్మాష్ చేసుకోవాలన్నమాట. దీన్ని మొత్తం స్మాష్ చేయాలన్నమాట. ప్రెషర్ కుక్ చేసాం కాబట్టి అన్నం మెత్తగానే అవుతుంది. కొంచెం మనం స్మాష్ చేసుకుంటే ఇంకా మెత్తగా ఉంటుంది అన్నమాట. నేను కొత్త రెసిపీస్ ఏ ట్రై చేసినా అమ్మ చేతి వంట, మిస్ my food, ఇంకా 2-3 ఛానల్స్ ఉంటాయన్నమాట, అవి చూసే చేస్తాం. లేకపోతే ఇప్పుడు అది యూట్యూబ్లో అట్లా వంటలు చేయకపోతే చాలా కష్టం అయిపోయేది. అమ్మ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎన్ని పోయాలి అని రోజు ఫోన్ చేయాల్సి వచ్చేది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఆ రోజు పసుపు వినాయకుడిని చేసిన కాబట్టి పసుపు వేసా, కానీ ఈరోజు వైటే చేద్దాం శివలింగం అనుకుంటున్నా. సో వైట్దే చేస్తాం. చక్కెర పొంగలి దర్శనం అయిపోయింది, దేవుడికని తీసి పక్కన పెట్టేసా. ఇప్పుడు శివలింగం రెడీ చేయడానికి మైదా పిండి కలపడానికి వాటర్ తీసుకున్నాం. ఎంతసేపు పడుతుందో ఏందో. వినాయకుడినైనా ఒకసారి చేసినా కానీ ఫస్ట్ టైం ఇది చేయడము.
ఇది సేమ్ వినాయకుడిని నిమజ్జనం చేసినట్టే చేయొచ్చంట. వాటర్లో నిమజ్జనం చేసి అవి నీళ్ళు చెట్ల మొదల్లో పోస్తారు కదా, అట్లా పోస్తే సరిపోతుంది.
ఇట్లా ప్రమిద ఉంది కదా, కొంచెం పసుపు చల్లుకొని, అంటే మనం ఇప్పుడు పెట్టే పిండి ఉంది కదా, అది డైరెక్ట్ అద్దుకోకుండా మిగతాదంతా కింద వేసుకోవాలి. నేను 3 ముద్దల్లాగా చేసుకున్నా. 1 2 3.
ఈ సెకండ్దేమో బేస్ లాగా అనమాట. ఎక్కువ ఉంటే తీసేయచ్చు. నాకే అతుక్కొని వస్తుంది. బేస్ అనమాట ఇది. నెక్స్ట్ అనమాట ఇది ఫస్ట్ పెద్దగా చేసుకున్నది. ఇది కొంచెం ఈ ప్రమిద షేప్ ఉంటుంది కదా ఇట్లా, దానిలాగా పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం లింగంకి ఇట్లా ఉంటుంది కదా ఆ షేప్లో. అయితే కింద అతుక్కోవడానికి కొంచెం వాటర్.
నెక్స్ట్ ఏమో మనకి ఓవెల్ షేప్లో పెట్టుకుంటాం కదా లింగము, సో ఆ షేప్లో ఇట్లా పెట్టుకోవాలి. వాటర్ అద్దేస్తే ఇంకేం అవసరం లేదు, అదే ఆగుతుంది అనమాట. కొంచెం ఇట్లా కిందికి అనుకుంటే పెట్టడానికి ఉంటుంది ఈజీగా. ఇట్లా కొంచెం ఇక్కడ పడిపోయినట్టు అయిపోయింది ఎక్కువ పెట్టేసరికి, బట్ కొంచెం దీనికి బొట్లు పెట్టేసుకొని
నామాలు పెట్టేసిన. ఇవన్నీ కడిగేసా. అన్నీ పెట్టేశాక పూజ చేస్తాం. సో అభిషేకానికి ప్రిపేర్ చేశాను అనమాట. ఇది ఆవు పెరుగు, ఆవు పాలు, ఇది ఆవు నెయ్యి, వాటరు, చక్కెర, షుగర్. ఇప్పుడు ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళి అభిషేకం చేస్తాను.
నేను ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నానో చూసారు కదా. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేమి నైవేద్యం పెట్టారు, ఇవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So please like, share and subscribe to Vlogs by Lahari.